Andhra Pradesh Y S R C P party అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల హైదరాబాద్ నగరంకు రావడంతో ఒక్కసారిగా ఏపీ అలాగే తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వైపు అందరూ చూపు కనబడుతుంది. తాజాగా హైదరాబాద్కు బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఉదయం రావడం జరిగింది. భారీగా జనం రావడంతో పోలీసుల చేత కూడా ఆపేదానికి ఆస్కారం లేకుండా పోయింది. అభిమానులు తండోపతండాలుగా జగన్మోహన్ రెడ్డి గారిని చూసేందుకు రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కావచ్చు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కావచ్చు, andhra pradesh రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఇక్కడ నివాసం ఉంటున్న వాళ్ళు కావచ్చు, అందరూ కూడా భారీ ఎత్తున రావడంతో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. జగన్మోహన్ రెడ్డి గారిని చూసేందుకు ఎగబడ్డారు జనం, భారీగా స్వాగతం పలికారు. ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు విదేశీ పర్యటనకు వెళ్లి వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇవాళ నాంపల్లి సిబిఐ కోర్టులో ఆయన అటెండెన్స్ ఇచ్చారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి రాక నేపథ్యంలో హైదరాబాద్కు సంబంధించి నాంపల్లి కోర్టు వద్ద కూడా పోలీసులు భారీ భద్రతా ఏర్పాట్లు చేసినప్పటికీ కోర్టుకు వచ్చే రెండు మార్గాలను ఆధీనంలోకి తీసుకున్న న్యాయవాదులను మాత్రమే లోపలికి అనుమతించారు. కోర్టు రికార్డు చేసింది జగన్మోహన్ రెడ్డి గారిని అటెండెన్స్ తీసుకుంది. ప్రస్తుతానికైతే ఆయన మళ్లీ కోర్టుకు రావాల్సిన అవసరం లేదు అని jagan తరపు లాయర్ మీడియాకైతే తెలిపారు. కోర్టు ప్రక్రియ పూర్తి కావడంతో ఆయన అక్కడి నుంచి నేరుగా లోటస్ పాండ్ నివాసానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్లారు. వైఎస్ విజయమ్మ లోటస్ పాండ్లోగానే ఉన్నట్టు సమాచారం అందుతుంది. తల్లి విజయమ్మ గారితో కాసేపు మాట్లాడిన అనంతరం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ తిరిగి బెంగళూరుకు బయలుదేరబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు హైదరాబాద్కు వచ్చినా కూడా ఒక ఉద్రిక్త వాతావరణం, ఒక ఇంట్రెస్టింగ్ అంశాలు వెలుగులోకి వస్తుంటాయి. ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్కు వస్తుండడంతో ఒక్కసారిగా అందరి చూపు మళ్ళీ jagan వైపుకు వెళ్ళింది. కోర్టు ప్రక్రియ ముగిసిన అనంతరం కోర్టులో అటెండెన్స్ వేయించుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా తన స్వగృహమైన లోటస్ పాండ్కు చేరుకున్నారు. లోటస్ పాండ్ వద్ద భారీ జనం చేరుకున్నారు. జై jagan అనే నినాదంతో కానీ ఫ్లెక్సీలతో కూడా చాలామంది ఫ్లెక్సీలతో కూడా తమ అభిమానాన్ని చాటి చెప్పారు. లోటస్ పాండ్లో తల్లి విజయమ్మ గారితో కాసేపు భేటీ అనంతరం జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి తన నివాసమైన బెంగళూరుకు వెళ్తున్నట్టుగా సమాచారం అందుతుంది. ఏదేమైనప్పటికీ కూడా అధినేత నాయకుడు ఎక్కడున్నా ఏం చేసినా అల్టిమేట్గా ప్రజలు చూస్తూనే ఉన్నారు, గమనిస్తూనే ఉన్నారు. ఆ ప్రేమ రెట్టింపు అవుతూనే ఉంది. ఆ ప్రేమ తిరిగి మళ్ళీ ఓటు బ్యాంకుగా మారి ఆంధ్ర జనం మళ్ళీ jaganను ముఖ్యమంత్రిగా కూర్చోబెడతారు అనేది కూడా చాలామంది చెబుతున్న మాటే. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి హైదరాబాద్ పర్యటన వ్యూహాత్మకంగా సక్సెస్ అయిందని చెప్పొచ్చు. సాధారణంగా పక్క రాష్ట్రం మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు పెద్దగా ఇంట్రెస్ట్ ఏం చూపరు. కానీ ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని తెలుసుకుని ఉదయం ఎనిమిది గంటల నుంచే బారులు తీరిన జనం రోడ్ల వెంట ఉండడం, ఎయిర్పోర్టు వద్ద హంగామా చేయడం, పోలీసులు కూడా దాన్ని కంట్రోల్ చేసే పరిస్థితులు లేకపోవడం కూడా ఇక్కడ చూస్తున్నామంటే ఏ తరహా పొలిటీషియన్కి లేనంత మైలేజు, యాంగ్జైటీ, ఇంట్రెస్ట్ ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల వద్ద అభిమానంతో రావడం అనేది నిజంగా అది ఒక వరం లాగా చెప్పుకోవచ్చు. ఈ వీడియోని అసలు లైక్ వచ్చి షేర్ చేయండి.